కుప్పం నియోజకవర్గం నారాయణపురంలో అప్పు తీర్చలేదని కొంతమంది మహిళను చెట్టు కట్టేసి కొట్టడం తీవ్ర వివాదాస్పదమైంది. మహిళను కొడుతున్న వీడియో వైరల్ కాగానే సీఎం నారా చంద్రబాబు నాయుడు స్పందించి చిత్తూరు జిల్లా ఉన్నతాధికారులతో మాట్లాడారు. తక్షణమే దాడి చేసిన వారిపై కేసులు పెట్టాలని, బాధిత మహిళకు ఆమె పిల్లాడికి న్యాయం చేయాలని అధికారులను ఆదేశించారు ముఖ్యమంత్రి. టీడీపీ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ నారాయణపురంకు చేరుకుని మహిళకు ప్రభుత్వం తరపున తక్షణ సాయం అందించారు. హోంమంత్రి అనిత వీడియో కాల్ చేసి బాధిత మహిళకు ధైర్యం చెప్పారు. జరిగిన ఘటన బాధాకరమన్న అనిత పిల్లాడి చదువు సంగతి ప్రభుత్వం చూసుకుంటుందని హామీ ఇచ్చారు. దాడి చేసిన వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని బాధిత మహిళకు ధైర్యం చెప్పిన హోంమంత్రి ఆమెకు ప్రభుత్వ పథకాలన్నీ అంది ఆర్థికంగా కుదుటపడేలా బాధ్యత తీసుకుంటామన్నారు.
ఇప్పుడు నా కొడుకు మేడం వీడు వీడిని ఎత్తుకొని బీసీకి వచ్చినాను.
హ్మ్.
స్కూల్ స్కూల్ అడ్మిషన్ లో చేర్చాలని
హ్మ్.
చెట్టు కట్టేసి కొట్టినారు మేడం. ఒళ్ళంతా కమిలిపోయింది. ఒక ముసలోడు ముని వెంకట ముని వెంకటలక్ష్మి, మునికెన్నప్ప, జగదీశ్వరి, రాజా చాలా దారుణంగా మాట్లాడినాడు. మా పిల్లల కోసం నేను బతకాల, మాకెవరు లేదు. నన్ను చూసి చూడనట్లు రోడ్లు రెండు వందల మంది ఏదో ఫంక్షన్ ఊర్లో అందరూ చూసేనట్లు చీరలు లేదు మాకు చేసేస్తున్నారు మేడం.
లేదమ్మా, లేదమ్మా. ఇది చాలా దారుణం ఇది. నాకు నేను మాట్లాడాను. శ్రీకాంత్ గారితో కూడా నేను మాట్లాడాను వెంటనే. విషయం తెలిసిన వెంటనే మాట్లాడానమ్మా. నేను డిపార్ట్‌మెంట్ వాళ్ళతో మాట్లాడతాను. ఆల్రెడీ కేసు కూడా ఫైల్ చేశారు. నీకు కూడా ఏం లేదు. నువ్వు కంగారు పడకు. గవర్నమెంట్ నీకు అండగా ఉంటుందమ్మా. ఓకేనా? శ్రీకాంత్ గారు ఆల్రెడీ మీతో మాట్లాడారు.
ఊర్లో పోయే లేదు. భూమి ఏదైనా ఉంది అంటే అది కూడా పాస్బుక్ లో అది ఇది చేసుకున్న డబ్బులు కొడుతుంది వాళ్ళు. భూమి కూడా ఏమీ లేదు మాకు.
లేదమ్మా ఒకసారి ఆహ్, హ్మ్.
ఉండేదానికి ఏదో ఇల్లు కట్టుకుంటుంది.
మన వాళ్ళు కూడా వస్తారు మీ దగ్గరికి.
అయ్యి
ఆ పెన్షన్ విషయంలోను కూడా ఏదో ప్రాబ్లమ్ వచ్చిందని చెప్పారంట కదా! శ్రీకాంత్ గారితోని.
పెన్షన్ ఆ ఇస్తారు కదా, మాకు అప్పు ఇచ్చిన్నారు కదా అని పిల్లని బెదిరించి తీసుకునేవాళ్ళు మేడం నెల.
హ్మ్. అదే. అదే. అ అవన్నీ కూడా ఇప్పుడు తీసుకొని నేను డిపార్ట్‌మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడతానమ్మా. నువ్వు ఒక ధైర్యంగా ఉండు. ఆహ్, సార్ కూడా నీతో చెప్పమన్నారు. ధైర్యంగా ఉండమని చెప్పమన్నారు. శ్రీకాంత్ గారు కూడా మీతో మాట్లాడుతున్నారు. కంటిన్యూ టచ్‌లో ఉన్నారు తల్లి. ఆ! ఎవరు ఏ ఇబ్బందైనా ఒకసారి శ్రీకాంత్ గారు కూడా మీరు చెప్పండి. నేను కూడా నేను ఫాలో అప్ చేసుకుంటాను. సరేనా?
సరే
ఓకే అమ్మా. ధైర్యంగా ఉండమ్మా. ఏది పిల్లోడేడి?
మేడం.
హాయ్ నాన్న. ఓకే.
పిల్లలు మేడం.
ఏం లేదులే అమ్మా. కంగారు పడకు నువ్వు. ఓకేనా?
మనకి మనకి సీట్ అడిగారట, అది కూడా మాట్లాడుతున్నాం.
ఆ!
పాపకి సీట్ అడిగారు, అది కూడా మాట్లాడి చేస్తాం.
ఎక్కడ ఎక్కడ సీట్ అడిగారు?
అక్కడ గవర్నమెంట్ స్కూల్లో మనకి
స్కూల్లో సీట్ కావాలి మేడం.
అలాగేనమ్మా. తప్పకుండా చేయిస్తానమ్మా.
భవిష్యత్తు బాగా.
తప్పకుండా చేయిద్దామమ్మా.
Hostel seat.
Already Srikanth గారు మాట్లాడారు ఎమ్మెల్సీ గారు. తను చూసుకుంటారు. ఓకేనా?
సరే మేడం, thanks.
ధైర్యంగా ఉండండమ్మా. ధైర్యంగా ఉండండి. ఉంటాను సార్.
ఓకే, thank you, నమస్తే.